స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, నమ్మకమైన మా దేవ, మా ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజంతా నీ కృపలో నిలిపినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిపూర్ణతలో స్థిరపరచునైనా, పరివర్తన చెంది నిన్ను సేవించి నిన్ను మహిమపరచుటకు సహాయం చేయి. నువ్వు నమ్మిన ఏసయ్య వారందరినీ ఏసయ్య నమ్మినయెడల దేవుని మహిమను చూతువని పరిశుద్ధాత్మ తండ్రి, నీ మహిమను చూచుటకు, నీలో నిలిచి ఫలించుటకు సహాయం చేయి తండ్రి. ఏసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీవే కృప చూపండి, బలపరచండి. మీ దృష్టికి యోగ్యమైన క్రియలు చేసే భాగ్యాన్ని దయచేయి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తు, ఇహలోక భాగ్యాలు కాకుండా పరిశుద్ధాత్మ తండ్రి, నీవిచ్చిన కృపను బట్టి యెహోవా ఐశ్వర్యాన్ని అనుగ్రహించును కనుక తండ్రి, ఆత్మీయ ఐశ్వర్యాన్ని దయచేయి తండ్రి. ఏసయ్యా, నీకు వందనాలు. ఆత్మకు మించిన ఐశ్వర్యం లేదు కాబట్టి ఆత్మీయ ఎదుగుదల మాకు కావాలని కోరుచుండగా తండ్రి, మీ కరుణ, నీ కటాక్షం మాపై కుమ్మరించునైనా, నీ ఆత్మని కుమ్మరించండి, నీ అభిషేకాన్ని కుమ్మరించి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, నీవే అద్భుతం చేయండి, ఆశ్చర్య కార్యాలు జరిగించి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజంతా నీ కృపతో నింపి దీవించి ఆశీర్వదించమని.